Hi friends, welcome back to my channel. ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాను. టైం అయితే ఆల్మోస్ట్ టెన్ థర్టీ అవుతుంది. ఈ టైంలో అయితే బయలుదేరుతున్నాము. ప్రవీణ్కి కేసు వచ్చిందనమాట, అందుకే లేట్ అయింది. కేసు అయిపోయినాక ఇంటికి వచ్చేసరికి టెన్ ఫిఫ్టీన్ అయింది. రాగానే ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయారనమాట. ఇంకా బయలుదేరేస్తున్నాం. సోనుని చిన్నుని అయితే మా తమ్ముడు వచ్చి తీసుకెళ్ళాడు. మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఒక forty five minutes fifty minutes అయితే పడుతుంది ఫ్రెండ్స్. రోడ్లు అయితే చా ఏం బాగుండవు అనమాట, అందుకే చాలా లేట్ అవుతుంది. చాలా నిదానంగా కేర్ఫుల్గా వెళ్ళాలి, లేకుంటే బండి అయితే పంచర్ అవుతుంది అనమాట. దారి అంత ఇదిగా ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎక్కువ లారీలు ఉంటాయి కదా, అవి తిరుగుతుంటాయి, అందుకే రోడ్ అయితే ఇలా అయిపోతుంది. చూడండి ఎలా ఉందో జర్నీ అయితే. కొంచెం భయం అనిపించుండే, ఎక్కువ రాత్రి అయిపోతుంది కదా వెళ్ళాలంటే. కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, ఆ హ్యాపీలో భయం కూడా కొంచెం తగ్గింది. ఎవరికి ఇష్టం ఉండదు కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటే. ఆల్మోస్ట్ బైపాస్కి అయితే వచ్చేసాము. బైపాస్ నుంచి అయితే మా ఊరికి కొంచెం దగ్గర ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడికి వస్తే మనకైతే ఏం భయం అనేది ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఎక్కువ వెహికల్స్ తిరుగుతుంటాయి. ఇది తిరుపతి మెయిన్ అన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye guys.